రాజకీయ సభల్లో కొత్త ట్రెండ్ షురూ అయింది. జగన్ సిద్ధం సభ తరహాలో వేదికలు, ర్యాంపుల సిస్టమ్ దేశవ్యాప్తంగా మొదలైంది. కార్యకర్తలకు అభివాదం చేస్తూ వెళ్లేలా ర్యాంప్ డిజైన్లు చేస్తున్నారు రాజకీయ నేతలు. కోల్కతాలో టీఎంసీ ఎన్నికల శంఖారావంలో ర్యాంప్ మీద నడుస్తూ కార్యకర్తలకు అభిషేక్ బెనర్జీ అభివాదం చేశారు. అచ్చం జగన్ సభను పోలినట్లే కోల్కతాలో భారీ ఏర్పాట్లు చేశారు. వేదికపై నుంచి కార్యకర్తలకు అభివాదం పాత స్టైల్, వాళ్ల వద్దకే వెళ్లి ఉత్సాహం నింపటం ఇప్పటి స్టైల్ అంటున్నారు నేతలు. అభిమాన నాయకుడిని దగ్గర నుండి చూడాలన్న కల ప్రతి కార్యకర్తకు ఉంటుంది. ఈ తరహా ర్యాంప్ ఏర్పాటుతో వాళ్ళ కోరిక తీరుతోంది. పార్టీ సభలకు కూడా మంచి హైప్ వస్తోంది. ఏపీలో జగన్ ట్రెండ్ను ఇప్పుడు మిగతా పార్టీలు ఫాలో అవుతున్నట్లే కనిపిస్తోంది.
తెలంగాణ మహిళా మహోత్సవం. అదిగో ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికే వస్తున్నారు హలో చెప్పేందుకు. మనకు తెలుసు గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన సంబంధిత మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు, ఈ గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు.
స్వాగతం స్వాగతం.
మనకు తెలుసు ప్రతి వ్యక్తికి ప్లాట్ఫామ్ కల్పించాలన్న ఉద్దేశంతో ప్లాట్ఫామ్పై మీ దగ్గర దాకా నడుచుకుంటూ వస్తున్నారు ముఖ్యమంత్రి.
Technicians, can you play the song, please?
వేదిక పైన వేంచేసి ఉన్న ఆనరబుల్ స్పీకర్ గారికి, ఆనరబుల్ మినిస్టర్స్, గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, దామోదర్ రాజనరసింహ గారు, ఆనరబుల్ అడ్వైజర్స్ వేం నరేందర్ రెడ్డి గారు, మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, శ్రీ హర్కార వేణుగోపాలరావు గారు, మల్లు రవి గారు, ఇంకా ఎందరో ఆనరబుల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ప్రజాప్రతినిధులు, ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు, ఇంకా ఎందరో పెద్దలు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి ఉత్సవ సందర్భంగా స్వాగతం పలుకుతోంది. తెలంగాణ నలుమూలల నుంచి, పలు గ్రామాల నుంచి వేంచేసిన మీరు
Please play the song.
అమ్మా, మీరు చెయ్యి ఊపితే నిశ్శబ్దంగా ఉంటుంది, చేతులు కలిపి చప్పట్లు కొడితే గట్టిగా శబ్దం వస్తుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ వెనక ఉన్నవాళ్ళు కూడా. స్వయం సహాయ సంఘాల్లో తెలంగాణ
DJ Vinay Mamidyala.
మహాలక్ష్ములు చెప్తున్న స్వాగతం, మహాలక్ష్ములు చేస్తున్నటువంటి ఆనందోత్సాహం మనం ఈ ప్రాంగణంలో చూస్తున్నాం.
ఇది తెలంగాణ మహోత్సవం, తెలంగాణ మహిళా ఉత్సవం, తెలంగాణ మహిళా మహోత్సవం, ఇది మహాలక్ష్మి ఉత్సవం. స్వశక్తి మహిళా సదస్సు తెలంగాణ చరిత్రలోనే మొదటిసారిగా 1,00,000 మంది మహిళల్ని ఏకత్రితం చేసిన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మహిళా శిశు సంక్షేమం, పంచాయతీరాజ్ స్వయం సహాయ సంఘాల మంత్రివర్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా ముఖ్యమంత్రి గారికి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఊరూర పోరాట అగ్గి రాజేసిన ఉద్యమ కాగడని, మాటల తూటాలు వేలల్ల కూలిన నాటి నీ ఎంత కోటలని, పేగ రెక్కల కింద పావురాలై రాలిపోయిన తారలని తలుసుకుంటూ ఒక్కడే ఒక్కడు వేలు లక్షలై పోరాడిన తీరుని నెమరు వేసుకొని నేల తల్లిని కాపాడిన కరుణగల్లా చేతుల్ని ముట్టుకోవాలని ఒక.
జై తెలంగాణ, జై తెలంగాణ. బోయినపల్లి వినోద్ కుమార్ గారి నాయకత్వం, జై తెలంగాణ. దయచేసి అందరూ వెనక పోవాలి. గౌరవనీయులు అందరూ దయచేసి ప్లీజ్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలి, ప్లీజ్.